ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచనతో, ఏదది ఇందిరాగాంధీ గారు మన మహిళ ప్రధానమంత్రి ఉన్నారు పదకొండు సంవత్సరాలు వారు వారు ఎవరు మొగులు ఎక్కడికి వచ్చినా కానీ ప్రపంచవ్యాప్తంగా ఏ ప్లాట్ఫామ్ అయినా కానీ ఆమె మంచిగా సూటిగా మాట్లాడి మన దేశాన్ని గౌరవం ఆమె నిలబెట్టింది. సో వారి పేరు మీద ఈరోజు మనం ఇందిరమ్మ సారీస్ ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడే కలెక్టర్ గారు కూడా ఇదే అన్నారు, సార్ మనం ఈ సిద్దిపేట డిస్ట్రిక్ట్ లో సుమారు డెబ్బై నాలుగు వేల మందికి రేషన్ కార్డ్స్ ఉపయోగపడేలాగా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఏదైతే కొత్త రేషన్ కార్డ్స్ వచ్చినారో వీళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తాయి. గ్యాస్ ఇంతకు ముందు చాలా మందికి రాలేదు, ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలు వస్తుంది. సో ఇవన్నీ కార్యక్రమాలు అన్ని కూడా మహిళల మంచి కోసమే, మహిళల అభివృద్ధి కోసమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. సో మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు మహిళలకు కూడా మీకు మంచి కలెక్టర్ గారు కూడా మహిళనే ఉంది. సో మీ సమస్యలు ఆమెకు మంచిగా అర్థమవుతుంది. మీకు నిజంగా ఏమైనా సమస్యలు ఉంటే మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు మీ సమస్యలు చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి ఏదైతే మహిళలకు ఏదైతే ప్రాధాన్యత ఇవ్వాలో ఈ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తుందని చెప్పి మీ అందరు చెప్తూ ముగిస్తున్నాను.